మన సనాతన ధర్మంలోని వైదిక ఆచారాలలో శంఖాన్ని చాలా పవిత్రంగా, పూజనీయమైనదిగా భావిస్తారు. పూజల్లో శంఖాన్ని ఉపయోగించడం వల్ల ఆ కుటుంబం, ఆ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయని అంటారు. ఆ ఇంటికి అదృష్టం పట్టింది అని కూడా అంటారు. అలాంటి యోగం ఏర్పడుతుంది. కానీ శివుని పూజలో శంఖాన్ని ఉపయోగించరు. దాని వెనక ఉన్న పురాణ గాథ ఏమిటో తెలుసుకుందాం. శివ పురాణం ప్రకారం రాక్షస రాజు దంభుడికి పిల్లలు లేరు. సంతానం కలగాలనే కోరికతో ఆయన విష్ణువు కోసం ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు సంతోషించిన విష్ణువు వరం కోరుకోమని అడిగాడు. దంభుడు చాలా శక్తివంతమైన కొడుకు కావాలని కోరుకుంటాడు. అతని కోరికను మెచ్చిన విష్ణువు వరాన్ని ఇస్తాడు. దంభుడికి ఒక కుమారుడు జన్మించగా అతనికి శంఖచూడుడు అని పేరు పెడతాడు. శంఖచూడుడు చిన్ననాటి నుంచి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి తీవ్రమైన తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు సంతోషించిన బ్రహ్మ అతనికి వరం కోరుకోమని కోరతాడు. శంఖచూడుడు దేవతల కంటే శక్తివంతుడు కావాలని, దేవతలను ఓడించే శక్తి కావాలని కోరతాడు. బ్రహ్మ శంఖచూడుడికి వరం ఇచ్చి అతనికి శ్రీకృష్ణ కవచం ఇస్తాడు. దానిని ధరించడం ద్వారా శంఖచూడుడు మూడు లోకాలను జయిస్తాడు. ధర్మధ్వని కుమార్తె తులసిని వివాహం చేసుకోవడానికి కూడా బ్రహ్మదేవుడే అనుమతి ఇస్తాడు. ఆయన ఆశీస్సులతో శంఖచూడుడు తులసిని వివాహం చేసుకుంటాడు. బ్రహ్మదేవుడి వరం కారణంగా శంఖచూడుడు అహంకారిగా మారి మూడు లోకాలను తన ఆధీనంలోకి తీసుకుంటాడు. అతని దురాగతాలకు లెక్కలేదు. దీంతో విసిగిపోయిన దేవతలు విష్ణువును వేడుకుంటారు. శంఖచూడుడి దురాగతాలను విష్ణువు ఎదుట మొరపెట్టుకుంటారు. విష్ణువు స్వయంగా శంఖచూడుడికి అప్పటికే ఒక వరం ఇచ్చి ఉండటం వల్ల ఈ సమస్యను తీర్చవలసిందిగా శివుణ్ణి ప్రార్థిస్తాడు. దేవతలను రక్షించడానికి శివుడు యుద్ధానికి నాయకత్వం వహిస్తాడు. కానీ శ్రీకృష్ణ కవచం తులసికి తన భర్త పట్ల ఉన్న భక్తి కారణంగా శివుడు కూడా శంఖచూడుని ఓడించలేకపోతాడు. శ్రీకృష్ణ కవచం ఉన్నంత వరకు శంఖచూడుని ఎవరూ ఓడించలేరని గ్రహించి విష్ణువు బ్రాహ్మణ రూపాన్ని ధరించి శంఖచూడుడి నుంచి శ్రీకృష్ణ కవచాన్ని మోసపూరితంగా దానంగా తీసుకుంటాడు. దాని తర్వాత విష్ణువు స్వయంగా శంఖచూడుడి రూపాన్ని ధరించి శంఖచూడుడి భార్య తులసి పవిత్రతను విచ్ఛిన్నం చేస్తాడు. శ్రీకృష్ణ కవచం నాశనమై తులసికి తన భర్త పట్ల ఉన్న భక్తి విచ్ఛిన్నం అయిన తర్వాత శివుడు తన త్రిశూలంతో శంఖచూడుని చంపుతాడు. అతన్ని చంపిన తర్వాత ఎముకల నుంచి ఒక శంఖం బయటపడుతుంది. అందుకే శంఖాన్ని పవిత్రంగా భావిస్తారు. కానీ శంఖం నుంచి నీటిని శివుడికి సమర్పించడం నిషేధించబడింది. నేరుగా శివుడే శంఖచూడుని వధించిన కారణంగా శివుడి పూజలో శంఖాన్ని ఉపయోగించరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.